Vallabhaneni Vamsi phone ఎక్కడ? ఆయన అయితే జైల్లో ఉన్నాడు, కానీ ఆయన ఫోను దొరకటం లేదు. ఆయన ఫోను కోసం ఆంధ్ర పోలీస్ యంత్రాంగం చాలా తీవ్రంగా వెతుకులాట మొదలుపెట్టింది. ఆ ఫోన్ కోసం స్పెషల్ టీమ్స్ను కూడా పెట్టారు. ఆ ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి nine four nine double one double two six double four, nine four nine double one double two six double four. ఈ ఫోన్ నెంబర్ కోసం చాలా తీవ్రంగా వెతుకులాట ప్రారంభించారు. సరే, ఇంతకీ ఆ ఫోన్లో ఏముంది అనంటే ఆ ఫోన్లో సంచలనమైనటువంటి అంశాలు ఉన్నాయి అని చెప్పి వెతుకులాట మొదలుపెట్టారు. మనం అప్పుడప్పుడు అదేదో సినిమాలో చూసాం, నైన్ ఫోర్ నైన్ డబల్ అనేది ఒక నెంబర్ ఒకటి ఇస్తే వాళ్ళంతా ఫోన్లు చేస్తూ ఉంటారు, శివమణి సినిమాలాగా.
శివమణి సినిమా.
అట్లాగే ఇప్పుడు ఆ నెంబర్ కోసం, ఈ నెంబర్ ఉన్న ఫోన్ కోసం పోలీసులు ఆ నెంబర్ చెప్పి వెతుకుతూ ఉన్నారట. ఎందుకు వెతుకుతున్నారు అని అంటే ఆ ఫోన్లో చాలా ఇంపార్టెంట్ సమాచారం ఉంది. ఏముంది ఆ ఇంపార్టెంట్ సమాచారం అని అంటే, ఇప్పుడు ఏదైతే వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినటువంటి అంశం కిడ్నాప్ కేసుకు సంబంధించి, కిడ్నాప్ కేసులో ఈయనతో పాటు ఉన్నటువంటి పదకొండు మంది ఎవరైతే ఉన్నారో ఆ పదకొండు మంది ఎప్పుడెప్పుడు ఇతనితో ఫోన్ మాట్లాడారు, ఎప్పుడెప్పుడు వాళ్ళతో సంభాషణ జరిగినాయి, ఈయన వాళ్ళకి ఏం గైడ్ గైడెన్స్ ఇచ్చాడు, వాళ్ళు ఏ విధంగా దీంట్లో ఈయన చెప్పిన విధంగా యాక్షన్ చేశారు అనేటువంటి మొత్తము ఒక ఫోన్ నెంబర్సు, ఆ కాల్ ట్రాన్సాక్షన్స్, ఆ డేటా, ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం దొరికిద్ది. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, ఏదైతే వల్లభనేని వంశీ మీద ఆరోపణ చేస్తున్నట్టుగా పదహారు కేసులు ఏదైతే ఉన్నాయో ఆ కేసులకు సంబంధించినటువంటి సమాచారం, ఆ కేసులకు సంబంధించిన ఇన్పుట్స్ ఏమైనా ఉంటే అవి దొరుకుతాయి. నెంబర్ త్రీ, వీటితో పాటు ఎక్కడైతే అంటే చాలా వాటి మీద ఎలిగేషన్స్, ఆరోపణలు ఉన్నాయో వాటి మీద ఏమైనా డేటా దొరుకుతుందేమో అనేటువంటి ఉద్దేశంతో ఆ ఫోన్ కోసం వెతుకులాట ప్రారంభించారు. కానీ ఆ ఫోను దొరకటం లేదు. చాలా విచిత్రమైనటువంటి అంశం. ఆ ఫోన్ ఉంది, ఆ ఫోను ఎవరైతే పోలీసులు అరెస్ట్ చేయటానికి వెళ్ళినప్పుడు కూడా ఆ ఫోన్ ఉంది. ఎక్కడుంది ఫోను? వాళ్ళ ఇంట్లో ఉంది. ఇంట్లో ఉన్నప్పుడు ఆయన ఫోను మాట్లాడుతూ ఉంటే అరెస్ట్ చేయటానికి రమ్మని, నేను బట్టలు మార్చుకొని దుస్తులు మార్చుకొని వస్తానని చెప్పని రా ఆయన వెళితే, ఆయన రాకపోతే ఆ కానిస్టేబుల్ వెళ్ళి ఫోన్ తీసుకునేటువంటి క్రమంలో కూడా కొంత ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగినాయి. ఆ ఫోను తీసి ఆయన పక్కన పెట్టేసి నా షర్ట్ వేసుకుని వచ్చారు. అప్పుడు కూడా ఆ ఫోన్ ఉంది. కానీ ఆయన కిందకు వచ్చాడు, అతను విజయవాడ తీసుకొచ్చారు, విజయవాడ కోర్టులో సబ్మిట్ చేశారు, ఆయన రిమాండ్ చేశారు. అరే రే రే ఫోను మర్చిపోయాను. అప్పుడు పోలీసులకు ఫోన్ గుర్తొచ్చింది. అబ్బా ఏమండి గొప్పవాళ్ళండి బాబు. అలాగే ఆ ఫోన్ కోసం మరలా మైహోమ్ పూజాకి వచ్చారు. వచ్చి అక్కడ వాళ్ళ దాంట్లో మొత్తం వెతుకులాట మొదలుపెట్టారు. ఫోన్ దొరకలేదు, ఫోన్ దొరకలేదు. ఏమైంది ఫోన్ మరి?
అంటే ఆ ఫోన్ అక్కడి నుంచి ఎవరో తీసి దాపెట్టారు.
తీస్తా.
ఎవరు తీసి దాపెట్టుంటారు? ఇంట్లో వాళ్ళే తీసి దాపెట్టుంటారు. అంటే ఆయన అనుచరగణం ఎవరన్నా కానీ ఆయన ముందుగానే వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చి ఉండాలి, ఈ ఫోన్ దాపెట్టేసేయండి అని చెప్పని. ఆ ఫోన్ దాపెట్టేశారు. ఇక ఇప్పుడు ఆ ఫోను దొరకదు, దొరకదుగాక దొరకదు. Vallabhaneni Vamsi ఫోను దొరకదుగాక దొరకదు. ఎందుకు దొరకదు అని అంటే విజయసాయిరెడ్డి గారి ఫోన్ ఒకసారి పోయింది. ఎక్కడ పోయింది విజయసాయిరెడ్డి గారి ఫోను? విజయవాడలో పోయింది. విజయసాయిరెడ్డి గారి ఫోన్ ఎప్పుడు పోయింది కరెక్ట్గా? శరత్చంద్రారెడ్డి లిక్కర్ స్కామ్ జరిగినప్పుడు, శరత్చంద్రారెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు, కవితని అరెస్ట్ చేసినప్పుడు, ఆ కేసు చాలా సీరియస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నటువంటి టైంలో వాళ్ళకి సంబంధించినటువంటి పిఏ నా మా సార్ ఫోన్ పోయిందని చెప్పి ఇచ్చారు. ఎక్కడ పోయింది అని అంటే విజయవాడలో పోయిందని ఇచ్చారు. ఆ పోయిన ఫోన్ ఎక్కడ దొరికిద్ది అని అంటే దొరికితే బంగాళాఖాతంలో దొరకాలి, లేదంటే నాగార్జున సాగర్లోనూ దొరకాలి. ఇప్పుడు Vallabhaneni Vamsi ఫోన్ కూడా దొరకాలి అని అంటే అది హుస్సేన్ సాగర్లోనూ దొరకాలి Hyderabad లో, లేదంటే ఇంకా వెళుతూ వెళుతూ ఆ నాగార్జున సాగర్ కెనాల్లోనూ దొరకాలి. అంతే తప్ప ఈ ఫోన్లు ఏదైతే పోతాయో, ఎప్పుడైతే ఆ ఫోన్ని దాపెట్టారో లేదా ఆ ఫోన్ని ఎప్పుడైతే తీసేయాలనుకున్నారో ఖచ్చితంగా దానిలో ఒక బలమైనటువంటి డేటా ఉండి ఉంటుంది. Vallabhaneni Vamsi మీద మరింత అనుమానాలు బలపడటానికి ఆయన ఫోన్ మిస్ అవ్వటం మరొక కారణం అవుతుంది. ఎందుకు కారణం అవుతుంది అని అంటే, ఓకే ఆయన ఫోన్ నిజంగా ఆయన గనక ఈ కేసుతో సంబంధం లేకపోతే ఆయన ఆ ఫోన్ ఇవ్వాలి కదా, ఆ ఫోన్ తీసుకురావాలి కదా, ఆ ఫోన్ ఇచ్చి ఉండాలి కదా. కానీ ఆ ఫోన్ దొరకలేదు అని అంటే ఖచ్చితంగా వాళ్ళకి చాలా అనుమానాలు చాలా బలపడేటువంటి అవకాశం ఉంది. అందుకని ఇప్పుడు పోలీస్ యంత్రాంగం నిన్న సిపి విజయవాడ సిపి రాజశేఖర్ బాబు గారు చెప్పినట్లుగా వారు టెక్నాలజీని ఉపయోగించుకుంటారు. ఇప్పుడు మనం గతంలో వైఎస్ వివేకా కేసులో కూడా టెక్నాలజీని ఉపయోగించుకొని ఆ డేటా అంతా తీసి అక్కడ ఎప్పుడెప్పుడు ఎవరెవరు ఫోన్, దాని పేరు ఏదో వాడారు, కరెక్ట్గా నాకు ఆ పేరు గుర్తు రావట్లేదు. ఆ డేటా వాడి ఏ టైంలో ఆ ఫోన్ ఎక్కడెక్కడికి వెళ్ళింది, ఎప్పుడు ఏ సిగ్నల్స్లో ఆ ఫోన్ ఉంది, ఆ ట్రాక్ చేసినటువంటి ఎవరు ఆ వ్యక్తి ఉన్నారు అనేటువంటి దాని మీద మొత్తం ట్రేస్ అవుట్ చేసి దాన్ని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. మరి కావున ఇప్పుడు కూడా అదేవిధంగా Vallabhaneni Vamsi ఫోనుకు సంబంధించినటువంటి డేటాని వర్క్ చేస్తారని నేను అనుకుంటున్నా పోలీసులు. సరే, ఎందుకు ఆయన్ని అంత వర్క్ చేయటానికి, అంత పోలీసులు అంత ఇన్వెస్టిగేషన్ చేయటానికి కారణం ఏంటంటే, ఈ కేసులో ఆయన్ని ఆధారాలతో చూపించాలి అనేటువంటి ప్రక్రియ తప్ప మరొకటి కాదు. ఈ ఆ ఆధారాలు ఏమిటి అని అంటే, ఈ ఎవరైతే ఈ క్రైమ్లో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ ఇతనికి ఉన్నటువంటి ఆ లింక్స్ని ఎస్టాబ్లిష్ చేయటం, దాంట్లో ఆయన పాత్రను చూపించడం అనేటువంటిది పోలీసులకి ఇప్పుడు చాలా పెద్ద పని. లేదు అని అంటే వంశీ బెయిల్ మీద వచ్చేసారంటే నవ్వులు పాలయ్యేది కూటమి ప్రభుత్వం, పోలీసులు. అందుకని ఎవిడెన్స్ని బిల్డ్ చేసి ఎవిడెన్స్ని తీసుకొచ్చి చూపించడం ద్వారా ఎస్ ఈయన నేరారోపణ పాల్గొన్నాడు అని చెప్పి పోలీసులకి ఇప్పుడు కత్తి మీద సాము లాంటి ప్రక్రియ ఇది అవుతుంది. సరే చూద్దాం ఏం జరిగిద్ది అనేటువంటి దాని మీద మనకి ఇంకా స్పష్టత లేదు, ఏం జరిగిద్ది అనేది చూడాలి. ఇది ఒకటి వంశీకి ఫోన్కు సంబంధించి. ఇక దాంట్లో ఆ సీక్రెట్స్ ఈ సీక్రెట్స్ అన్నారు కానీ అన్ని సీక్రెట్స్ ఉండేటువంటి అవకాశం లేదు. జనరల్గా అతను మార్నింగ్ గుడ్ మార్నింగ్ మెసేజ్ పెడతాడు, ఒక విత్ కార్డు తోటి ఒక మంచి మెసేజ్, అర్థవంతమైనటువంటి మెసేజ్ ఉండే విధంగా ఒక మెసేజ్ని ఆయన ఎక్కువ మందికి ఫార్వర్డ్ చేస్తారు. ఆ ఫార్వర్డ్ చేసిన మెసేజ్ జనరల్గా ఉంటుంది. ఇటీవల వాళ్ళ పాప కూచిపూడి ఏదో ఒక ఇది కూడా నేర్చుకొని అరంగేట్రం చేసింది. ఆ విజువల్స్ లేదా ఆ వీడియోస్కి సంబంధించి దాంట్లో ఏమన్నా ఉన్నా కానీ వాటిని కూడా ఫార్వర్డ్ చేయటం జరుగుతూ ఉండిద్ది. ఇది ఓవరాల్గా ఉండేటువంటిది. ఇంకా ఫోన్లో ఈ ఈ కేసుని ఎస్టాబ్లిష్ చేయాలంటే ఆ ఫోన్ కావాలి, లేదంటే టెక్నాలజీ ద్వారా డేటాను తీసుకునేటువంటి ప్రక్రియ అయితే జరుగుతుంది అని అనుకుంటున్నాను. ఒకసారి.